eroju devuni vagdanamu, అందుకు వారు ప్రభువైన యేసునందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురని చెప్పి అతనికి అతని ఇంటనున్న వారందరికీ దేవుని వాక్యము బోధించిరి. అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం 31-32 వచనాలు. పౌలు అనేక ప్రాంతాలు తిరిగి అందరికీ సువార్తను చెబుతూ, దెయ్యాలను వెళ్ళగొడుతూ, jesus christ గురించి జనాలకి చెబుతూ వారిని దేవుని వైపుకు నడుపుచూ ఉన్నారు. అలా ఒక చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆమెకు దెయ్యం పట్టి ఉంటే పౌలు ఆ దెయ్యాన్ని ఆమె నుండి వెళ్ళగొడతాడు. అయితే అక్కడున్న వారికి అది నచ్చదు. ఎందుకంటే వారు వారి వ్యాపారాలు ఎన్నో దెబ్బతింటున్నాయి. ఇలా పౌలు దెయ్యాల్ని వెళ్ళగొడుతుంటే వారు ఆర్థికంగా నష్టపోతున్నారు. అందుకని వారు పౌలుని అధికారులకి అప్పగిస్తే అధికారులు పౌలుతో పాటు శీలను వీళ్ళందరినీ జైల్లో పెడతారు. జైల్లో పెట్టిన ఆ రాత్రి పౌలు, శీల వీరందరూ ప్రార్థన చేసి, దేవునికి ప్రార్థన చేసి కీర్తనలు పాడుతూ దేవుణ్ణి స్తుతిస్తున్నారు. వాళ్ళు స్తుతిస్తుండగా ఒక్కసారిగా అక్కడ భూకంపం వచ్చి జైలు పునాదులు చెదిరెను అని ఉంటుంది. వెంటనే అక్కడ జైలు తలుపులన్నీ తెరుచుకుపోయినాయి అంట. ఇంకా అందరి సంకెళ్ళు తెగిపోయినాయి, ఊడిపోయినాయి. అది చూసిన జైలు అధికారి, ఇప్పుడు అందరూ బయటికి పారిపోతారు, ఇంకా అందరూ బయటికి పారిపోతే తనకు మరణశిక్షే తథ్యం అని అనుకుని తనను తాను చంపుకోపోతుంటాడు. ఆ టైంలో పౌలు చూసి, అలా చేసుకోవద్దు, అందరూ ఇక్కడే ఉన్నారు, ఎవరూ బయటికి వెళ్ళట్లేదు, నువ్వు నిన్ను చంపుకోవద్దు అని ఆ జైలు అధికారికి పౌలు చెప్తాడు. ఆ జైలు అధికారికి అప్పుడు అర్థమవుతుంది, ఇంత భూకంపం కానీ ఇదంతా ఎలా జరిగింది, వీళ్ళ సంకెళ్ళన్నీ ఎలా తెగిపోయినాయి, ఇది దేవుని కార్యం మాత్రమే అని అతనికి అర్థమైంది. పౌలు ప్రార్థన చేయడం వలనే ఇదంతా జరిగింది. కాబట్టి పౌలు ఆరాధించే దేవుడు ఎంతో గొప్పవాడు, పౌలు ప్రకటించే క్రీస్తు చాలా గొప్పవాడు అని అతనికి అర్థమయ్యి వెంటనే సాగిలపడి, నేను రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు. అప్పుడు పౌలు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచండి, అప్పుడు నువ్వు నీ కుటుంబము రక్షించబడుతుంది అని చెప్తారు. కాబట్టి ఇక్కడ పౌలు చెబుతున్నట్లు మనము కూడా రక్షించబడాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచాలి. మీరు ఆల్రెడీ యేసుక్రీస్తును అంగీకరించి ఉండవచ్చు. అయితే మన కుటుంబాల్లో చాలామంది ఇంకా యేసుక్రీస్తుని అంగీకరించకుండా అన్యులుగా ఉన్నారు. వారు కూడా యేసుక్రీస్తుని అంగీకరించాలి, రక్షణ పొందుకోవాలి అని అంటే వారు చేయవలసిన పని యేసుక్రీస్తును ప్రభువుగా అంగీకరించడం. వారు ఎలా అంగీకరించగలరు? మనం చెబితే అంగీకరించరు. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లు జైలు అధికారి ఎలా అయితే దేవుని యొక్క శక్తిని, దేవుని యొక్క కృపను ఎక్కడ పౌలు ప్రార్థన చేస్తున్నప్పుడు చూశాడో, అదేవిధంగా మన జీవితాల్లో కూడా దేవుని యొక్క శక్తి బయలుపరచబడాలి.
మన జీవితాలలో దేవుని యొక్క ప్రేమ బయలుపరచబడాలి. అప్పుడు ఇతరులు అది చూసి రక్షించబడాలంటే మేమేం చేయాలి అని మనల్ని అడుగుతారు. ఒకసారి ఆలోచించుకుందాం, మన జీవితాల ద్వారా ఇతరులు రక్షించబడుతున్నారా? వాళ్ళు మనల్ని అడుగుతున్నారా? ఇంకా ప్రభువుని నమ్ముకొని మన చుట్టాలు, బంధువులు, మన కుటుంబంలో ఉన్నవాళ్ళు, స్నేహితులు మనల్ని ఎప్పుడైనా ఈ ప్రశ్న అడిగారా, మేము రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి అని? ఒకసారి ఆలోచించుకుందాం. ఒకవేళ అలా అడగకుండా ఉండుంటే దాని అర్థం దేవుని యొక్క శక్తి మన జీవితాల్లో లేదు అని. మనం దేవుణ్ణి క్షమాపణ అడిగి సంపూర్తిగా మనం దేవునికి అప్పగించుకుని మన ద్వారా యేసుక్రీస్తు ప్రభువు ఇతరులకి ఎలా బయలుపరచబడాలనుకుంటున్నారో దేవుణ్ణి వేడుకుందాం. దేవుని ప్రేమ, దేవుని శక్తి, దేవుని కృప మన జీవితాల ద్వారా ఇతరులకి పంచబడి వారు యేసుక్రీస్తును ప్రభువుగా, రక్షకునిగా అంగీకరించి రక్షణ పొందుకునేలా మన జీవితాలు మారాలని దేవుణ్ణి వేడుకుందాం. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈ వాక్యాన్ని మేము చదువుకున్నందుకు మీరు మాకు చూపించిన కృపను బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, ఈ వాక్యంలో పౌలు చెప్పినట్లు యేసునందు, ప్రభువైన యేసునందు విశ్వాసముంచువారు రక్షించబడుదురు అని ఈ వాక్యం సెలవిస్తున్నది. ఈ వాగ్దానాన్ని మేము నమ్ముచున్నాం ప్రభువా. మా జీవితాల్లో కూడా ఎంతోమంది మా బంధువులు, స్నేహితులు చాలామంది ఇంకా మిమ్మల్ని నమ్ముకోలేదు ప్రభువా. వారందరూ కూడా మిమ్మల్ని నమ్ముకునేలాగా మీరు కృప చూపించండి. మా ద్వారా మేము వారికి సువార్త చెప్పినప్పుడు, వారు మా జీవితాలను చూసినప్పుడు వారు మమ్మల్ని కూడా ఇక్కడ పౌలుని ఆ చెరసాల అధిపతి ఎలా అయితే అడిగాడో అదేవిధంగా వారు కూడా మమ్మల్ని రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి అని అడిగే విధంగా మీరు వారి జీవితాల్ని మా జీవితాల్ని మార్చండి ప్రభువా. అవును తండ్రి, మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందుకోనండి. మీ నామమునకే మరింత ఘనత, మరింత కీర్తి, మరింత మహిమ కలుగునుగాక. మరొకసారి మమ్మల్ని అందరినీ మీకు అప్పగించుకుంటూ మీ సువార్తను ఇతరులకు పంచడానికి మాకు మరింత కృపని మీరు అందించగలరని, మహిమ, ఘనత, ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.